అందరికి నమస్తే. రోడ్డు మీద దిబ్బల మీద మేసే పందులు ఇవే అనమాట. మన ఆంధ్ర ఆంధ్రాలో Telagana లో పందులు మేపడానికి చేతకాని వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఎట్టిగా వదిలేస్తారు, అవే మేసి ఒకటే తన పండుకుంటాయి అనమాట. ఏయ్ ఒకటే తన పండుకుంటాయి అనమాట. ఎట్టిగా మేసే పందులు అంటే ఇలాగే ఉంటాయి. దీనిలోకి తిండి తిప్పల బయటనే తింటే బయటనే బయటనే పండుకుంటుంది. ఏయ్ మాట్లాడనిస్తలేదు కుక్క, ఊక వదులుతుంది. ఏయ్ ఏయ్ తిండి తిప్పలు మొత్తం ఇక్కడనే బయటనే తింటుంది, బయటనే పండుతాయి. దీనిలో ఒక్కోసారి దొంగలు ఎత్తుకపోతారనమాట ఓడవలేక. ఏయ్ ఏయ్ ఎందుకు కుక్క మరుగుతావు? ఇలా ఇలా మేస్తే రాంగ రా రాంగ రాంగ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారంటే హెరాస్మెంట్ చేస్తారు, ఎత్తుకపోమని తీసేయడానికి హెరాస్మెంట్ చేస్తారనమాట. ఓకే గాయ్స్, ఎక్కువసేపు వీడియో తీయడం మనకు మంచిది కాదు, ఎందుకంటే వాళ్ళకి చెప్పకుండా చేయకుండా చేస్తున్నాం అనమాట. వాళ్ళకి తీయకుండా చే అదే వాళ్ళకి చెప్పకుండా తీస్తున్నాం, హెరాస్మెంట్ అవుతుంది మన మీద, అంతే. Okay bye bye guys, bye.